హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ పిల్లలందరినీ స్కూల్లో జాయిన్ చేశారండి? నా చిన్న పాపనైతే స్కూల్లో జాయిన్ చేయలేదండి. టాయ్ టాట్స్ వస్తుంది యాక్చువల్లీ ఆమెకి, ఎందుకంటే ఇంకా ఫోర్ ఇయర్స్ రాలేదు. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ వస్తాయి కదా, నర్సరీలోకి తీసుకుంటారు. అలాగే మనకి nursery, L K G, U K G three years, తర్వాత ఫస్ట్ క్లాస్. ఫస్ట్ క్లాస్కి సిక్స్ ఇయర్స్ ఉండాలి. మా పాపకి ఇప్పుడు ఏంటంటే ఇంకా థర్డ్ బర్త్డే రాలేదన్నమాట. త్రీ రన్నింగ్ అవుతుంది, థర్డ్ బర్త్డే అవ్వలేదు. అయితే ఇక్కడ మా సరౌండింగ్స్లో టాట్స్ ప్రీ స్కూల్స్ అంటే ప్లే స్కూల్స్ అన్నిటికి కూడా ఒక రేంజ్ ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి సిక్స్టీ ఫోర్, ఇంకా అటు ఇటుకు ఒక రెండు వేలు ఒక వెయ్యి తక్కువ ఉంటుంది అంతే. Sixty plus sixty two to sixty four టాట్స్కి. అలాగే ఎల్కేజీకి వచ్చేసి ఇంకొంచెం టెన్ పర్సెంట్ ఎక్కువ, యూకేజీకి ఇంకో టెన్ పర్సెంట్ వాళ్ళకి అనమాట. మా మనం వాళ్ళకి ఇస్తున్న హైక్ స్కూల్కి. మనం పిల్లల్ని జాయిన్ చేసి ఎవ్రీ ఇయర్ అదే స్కూల్లో చదివిస్తూ ఉంటే మనం వాళ్ళకి ఇస్తున్న హైక్ అనమాట. Every every year ten percent అలా పెంచుతూ ఉంటారు వాళ్ళే. మన మన సైడ్ నుంచి మనం పెంచకుండా వాళ్ళే పెంచుతారనమాట, మనం కడతాము. సో నాకు అనిపించింది, ఈ చిన్నప్పటి నుంచి ఇంత ఇంత ఫీజులు కట్టేసి ఆల్రెడీ బతకడమే కష్టమవుతుంది, ఎంత వచ్చినా సరిపోవట్లేదు. ప్రైవేట్ జాబులు చేసుకుంటూ ఇంటిని చూసుకుంటూ ఇంత ఫీజులు కట్టాలంటే ఎంత బర్డెన్ అవుతుంది. కానీ కొన్ని కొన్ని కంట్రీస్లో అయితే ఎడ్యుకేషన్, ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎంత క్వాలిటీ ఉంటుంది, ఎంత బాగుంటుందో. కానీ ఆ ఫెసిలిటీ అనేది మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి లేదు. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది చాలా కష్టమైపోతుంది గవర్నమెంట్ స్కూల్లో చదివించడం అంటే. ఎందుకంటే అస్సలు మనం కొంచెం పే చేయగలిగి బాగా చదివించాలి అనుకున్న వాళ్ళే మనకి చదివించాలి పిల్లల్ని బాగా అని అనిపిస్తుంది కదా. అలా అని ప్రైవేట్ స్కూల్లో చూస్తుంటే టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఉన్నాయి, అసలు పెట్టలేని అంతగా పెరిగిపోయాయి ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు చాలా ప్రైజ్ అయిపోయింది. ఎవరు ఊరికే చెప్పట్లేదు. ట్యూషన్స్ కానీ స్కూల్స్ కానీ చాలా అంటే చాలా లిమిట్లెస్ అనమాట. మనీ అనేది కేటగిరీస్ వైజ్ అయిపోయింది. మా చిన్న పాపనైతే నేను స్కూల్లో జాయిన్ చేయదలుచుకోలేదండి టాట్స్కి. అలా అని ఇంట్లో నేను చెప్తుంటే నేర్చుకోవట్లేదు, బాగా మొండికేస్తుంది అనమాట, నా మాట అస్సలు వినట్లేదు. సరే అని దగ్గరలో ఎవరైనా ట్యూషన్ చెప్పేవాళ్ళు ఉంటా ఉంటారేమోనని చూసి విత్ సెర్చ్ చేస్తే ఒక ఆవిడ చెప్తుంది. అయితే ఆవిడ కూడా తక్కువేం తీసుకోవట్లేదు, బయట ఉన్న మార్కెట్కి హాఫ్ రేట్ తీసుకుంటుంది అనమాట, అది మంత్లీ వైజ్. సో సరేలే మనం మంత్లీ కట్టడమే కాబట్టి పంపించిన నాళ్ళు పంపిద్దాము, ఎట్లా ఉంటుందో ఏమో అని నేనైతే పంపిస్తున్నాను ట్యూషన్కి. ఆవిడ కూడా బాగానే చెప్తుంది అన్నారనమాట. Two hours nine to twelve అనమాట. ఎలాగో చదువుకొని ఉన్నాం కాబట్టి మన పిల్లల్ని మనమే ట్రైన్ చేసుకొని పబ్లిక్ ఎగ్జామ్స్ రాపిచ్చే ఫెసిలిటీ ఏమైనా ఉంటే చెప్పండి నాకు.
ముఖం చూడండి, మాడి ముఖం పెట్టింది. సెల్ ఫోన్ కావాలంట. నేను రెండు గంటలు అయితే అక్కడ ఎలాగోలా ఉంచుతున్నానులే కానీ పంపించి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ సెల్ ఫోను, టీవీ, స్క్రీనింగు ఇవన్నీ అడుగుతూ ఉంటారు. ఏ చూడు మోహన్ చూడు ఎలా పెట్టుకుందో, పెద్ద అలిగిందంట ఈవిడ. ముఖం దాచుకొని ఊ అంటుంది. భలే బెదిరిస్తున్నారండి వీళ్ళు. ఇప్పుడు మేమైతే ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చుని ఆడుకునేవాళ్ళం. మేమైతే ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చునేవాళ్ళం. ఇలా చేసేవాళ్ళం కాదు, పద్దాక ఏడిపించేవాళ్ళం కాదు. ఇప్పుడు తినడానికి ఏం చేసినా దేనికైనా సరే ముందు ఏడుపు వస్తుంది, అలగడాలు. చూడు ఎలాగా ఎలా కూర్చుందో. ఇంత ఇంత డొనేషన్ కట్టి ఇలా చదివించే బదులు మనం ఈ డొనేషన్లు కట్టి చదివించే కన్నా పిల్లల్ని మనమే ట్రైన్ చేసి మనమే పబ్లిక్ ఎగ్జామ్స్ రాపించే ఫెసిలిటీ అనేది వస్తే, ఒకవేళ ఉంటే నాకు చెప్పండి, కామెంట్ చేయండి, సరేనా?